ఆదివాసీల హక్కుల సాధనకై కృషి చేస్తామని దండకారణ్య జనతా పార్టీ అరకు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చెండా ఏలియా, పార్లమెంట్ అభ్యర్థి కిల్లో రాణిలు తెలిపారు. అల్లూరి జిల్లా అరకులోయ స్థానిక గిరిజన భవన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆదివాసీలకు ప్రత్యేక రాష్ట్రం, రాజధాని, అదేవిధంగా వారు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కావడం లేదని, అందుకోసం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో దండకారణ్య ప్రాంతమంతా డీజేపీ పార్టీ పోటీ చేస్తుందని తెలిపారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్లైనా జాతీయ, ప్రాంతీయ పార్టీలు పరిపాలన చేశాయని, అయినప్పటికీ ఆదివాసీల హక్కుల పరిష్కారంలో పూర్తిగా విఫలమయ్యాయని ఆరోపించారు. దండకారణ్య జనతా పార్టీ ఆవిర్భవించిన నేపథ్యంలో ఎన్నికల బరిలో దిగుతుందని చెప్పారు.
ఉద్యమాల నుంచి మేము రాజకీయ పోరాటం చేయాలని మేము వచ్చాం. మేము రాజకీయాల్లో రావాలంటే ఎప్పుడో మేము రావాల్సినటువంటి వాళ్ళం. ఏదో ఒక బూర్జువా రాజకీయ పార్టీలో మేము పోతే ఈరోజు వెళ్ళినా సరే మాకు వారు టికెట్లు ఇస్తారు. టికెట్లు ఇచ్చి మా తరపున వాళ్ళు కోట్లాది రూపాయలు ఖర్చు పెడతారు. ఖర్చు పెట్టి ఇక్కడ ఉండేటటువంటి మైనింగ్ కానీ బాక్సైట్ కానీ ఆ గనులు మాకు అప్పచెప్పండి అని వాళ్ళు వెంపర్లాడుతారు. ఈరోజు రాజకీయ నాయకుల యొక్క పరిస్థితి అంతే. ఇక్కడ రాజకీయ అభ్యర్థులు ఆయా రాజకీయ పార్టీల అభ్యర్థుల వెనకాల మైనింగ్ మాఫియా ఉండి ఇక్కడ కొనసాగిస్తుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. వారు స్వతసిద్ధంగా ఎన్నికల్లో రానివ్వండి, మేము చూస్తాం. మేము కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టి వాళ్ళకి ఎన్నికల రంగంలో దింపి ఓట్లని కొంటున్నారన్నమాట. ఓటర్స్ని కొంటున్నారు. కొని రాజకీయ పదవులు.